నా ప్రజలారా అని పిలవగలిగినటువంటి వారు పరలోకంలో దూతలు పిలవరు, ఇరవై నలుగురు పెద్దలు పిలవరు, సెరాపులు కానీ కెరూబులు కానీ ఎవరు నా ప్రజలారా అని పిలవరు. పిలవగలిగినటువంటిది కేవలం దేవుడు మాత్రమే. ఆ దేవుని నోటి మాటగా ఉన్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు తప్ప ఈ మాట పలకడానికి ఇక ఎవరికీ అర్హత లేదు అనేటువంటిది నా ఉద్దేశం. ఇందులో మనం ధ్యానం చేసేటప్పుడు ఆ పట్టణం యొక్క నాశనము గురించి మాట్లాడుతూ దానిలో మీరు పాలిభాగస్తులు కాకండి, దానిని విడిచి రండి అనేటువంటి మాటలను రెండిటిని ఈ వచనంలో వ్రాయించి ఉంచారు. దేవుడు పరలోకము నుంచి భూమి మీద ఉన్నటువంటి మనుష్యులకు ప్రతి ఒక్కరికి కూడా ఒక వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. ఏంటి ఆ వార్నింగ్ అన్నంటే, నాశనం కాబోతూ ఉన్నటువంటి పట్టణము యొక్క పాపము అత్యధికమైనది, అది మేఘములు దాటి ఆకాశమును అంటునంతగా దాని పాపములు పెరిగిపోయినవి అనేటువంటిది తర్వాత వచనాల్లో కూడా ఉన్నటువంటి సందర్భం. అంటే దేవుడు తీర్పు తీర్చేటువంటి విధానము చాలా స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉంది. ఎవరైనా కానీ వారి పాపములలో పాపము పరిపక్వమైన దశలోనికి వచ్చినప్పుడు దేవుడు వారిని లెక్క చూసి ముగించి తీర్పుకు వారిని కావలిలో ఉంచేటువంటి స్థితికి వారిని నియమిస్తాడు. భూమి పుట్టినది మొదలుకొని జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలు అన్నీ కూడా అవే. దేవుడు ఏ వ్యక్తినైనను సరే, ఏ దేశమునైనను సరే, ఏ రాజునైనను సరే, ఏ పట్టణమునైనను సరే, ఆ పాపము దేవుని యొక్క ఉద్దేశపూర్వకముగా దేవుడు కొంతకాలాన్ని ఆ పట్టణానికి కానీ ఆ మనుషులకి కానీ నియమించి ఉంచుతాడు. వారు పాపములో పండిపోయినటువంటి స్థితిలోనికి వచ్చినప్పుడు, అనగా దేవుడు ఇక వీరు భూమి మీద ఉండడానికి వీలు లేదు అని ఆయన నిర్ణయించుకునేటంతగా వీరి పాపము గనక అత్యధికమైనట్లయితే, దుర్మార్గముతో బహువిస్తారమైనటువంటి పాపమును వారు సమకూర్చుకున్నట్లయితే, ఒక మాటలో చెప్పాలి అనంటే ఆ మనిషి నిలవడానికి మోయలేనంత పాపమును వాడు కూడగట్టుకున్నప్పుడు పట్టణమే కానీ మనిషే కానీ రాజే కానీ దేవుడు వారిని లెక్క చూసి ముగించేటువంటి కార్యక్రమాలు బైబిల్లో చాలానే ఉన్నాయి. ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉన్నటువంటి ఈ నాలుగో వచనంలో కూడా ఆ పట్టణాన్ని దేవుడు ఉద్దేశించి పరలోకము నుంచి దేవుడు యోహాను గారికి వినిపిస్తూ ఉన్నటువంటి ఆ స్వరంలో, నా ప్రజలారా, మీరు దాని పాపముల్లో పాలివారు కాకుండునట్లును, దాని తెగులులో ఏదియు మీకు ప్రాప్తింపకుండునట్లును దానిని విడిచిరండి అంటూ ఉన్నాడు. ప్రస్తుతానికి ఈ వచనాన్ని మనం ధ్యానం చేయవలసినటువంటి విధానాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తే, దానిని విడిచిరండి అంటున్నాడు అన్నంటే దానితో అంటుకట్టబడ్డారు అనేటువంటిదే అర్థం. అసలు ఈ ప్రజలెవరు? ఆ ప్రజలు ఆ రోమా పట్టణముతో ఎందుకు పాప సంబంధమైనటువంటి బంధాన్ని పెట్టుకున్నారు? దాని యొక్క రోగములలో, దాని యొక్క శాపములలో, దాని యొక్క తెగుళ్లలో పాలిభాగస్తులుగా అవడానికి దేవునిని ధిక్కరించి ఆ పాపములో ఉన్నటువంటి పాపమును జరిగిస్తూ ఉన్నటువంటి పాపమునకు కేంద్రమైనటువంటి రోమా పట్టణం వైపు ఎందుకు చూస్తున్నారు అనేటువంటిది మనకు అర్థం అవ్వాలి. నిజానికి నా ప్రజలారా అనేటువంటి మాట చాలామంది మనం చదువుకునేటప్పుడు ఈ ప్రజలారా అనేటువంటి మాట పలికింది దేవుడే కాబట్టి ఖచ్చితంగా ఇస్రాయేలీలే అని అనుకుంటూ ఉండి ఉండవచ్చు. లేదా యేసుక్రీస్తు తండ్రి నోటి మాటగా ఉన్నారు గనుక ఆయన నా ప్రజలారా అని ఒకవేళ పిలిచి ఉంటే ఇస్రాయేలీతో పాటు విశ్వాసులను, అనగా క్రీస్తు యేసునందు విశ్వాసముంచినటువంటి వారికి కూడా ఈ మాట వర్తిస్తుంది అనేటువంటిది ఇంకొక ఆలోచన. ఒకసారి మనము ఈ ఇద్దరిని గురించి, రెండు గ్రూపులను గురించి మనం ఆలోచన చేద్దాం. ఇస్రాయేలీలు అనేటువంటి వారికి నా ప్రజలారా దాని పాపములలో పాలివారు కాకండి, దాని తెగుళ్లలో ఏదియు మీకు ప్రాప్తింపకుండునట్లు అనేటువంటి మాట పలకడానికి వందకు వంద శాతము అవకాశము లేదు అనేటువంటిది ఇక్కడ దేవుని వాక్యమును ఆధారము చేసుకొని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ఈ రోమా పట్టణము యుద్ధము చేస్తుంది ఎవరితోటి? ఇస్రాయేలీలతోటి. ఇశ్రాయేలీల దేశాన్ని నాశనము చేయడానికి ఇశ్రాయేలీలలో ఉన్నటువంటి ఆ మహమ్మదీయులకును ఇస్రాయేలీలకును ఐక్యరాజ్య సమితి పంచి ఇచ్చినటువంటి దేవాలయం ఉన్నటువంటి ఆ ప్రాంతము కోసమే వాళ్ళు యుద్ధం చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, వీరి యొక్క చరిత్రను వీరి దేవునిని లేకుండా చెయ్యాలి అనేటువంటి ఉద్దేశముతోటి రోమాలో నుంచి వచ్చినటువంటి నియంత పరిపాలన చేస్తూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి అసలు ఇశ్రాయేలీల దేశాన్నే లేకుండా చెయ్యాలి అనేటువంటిది రోమా ప్రభుత్వం యొక్క ఆలోచన, అనగా ఈ పట్టణం యొక్క ఆలోచన. మరి ఇస్రాయేలీలలారా మీరు ఆ పట్టణము యొక్క పాపములో పాలివారు కాకండి అనేటువంటి మాట ఎందుకు దేవుడు వారికి ప్రస్తావిస్తాడు? జాగ్రత్తగా ఆలకిద్దాం. రోమీలు అనేటువంటి వారు ఇస్రాయేలీలతో యుద్ధము చేస్తూ ఉన్నారు. ఆ యుద్ధమే ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలము. ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలములో మొదటి నుంచి వాళ్ళు యుద్ధమును ప్రకటించి యుద్ధము చేస్తూ ఉన్నటువంటిది ఇస్రాయేలీలతోనే. మరి దేవుడు నా ప్రజలారా మీరు దానితో పాలిభాగస్తులు కాకండి అనేటువంటి మాట ఇశ్రాయేలీలకు చెప్పడు అనేటువంటిది బైబిల్ స్పష్టం చేస్తూ ఉన్నటువంటి ఆలోచన. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నుంచి వాళ్ళు ఒక రాజ్యముగా ఏర్పడినది మొదలుకొని వారికి ఉన్నటువంటి అజెండా ఒక్కటే, కేవలం వారి దేశాన్ని దేవునికి మహిమకరముగా మార్చాలి అనేటువంటిదే వాళ్ళ ఉద్దేశం. కానీ రోమాలో ఉన్నటువంటి నియంత ఆ దేశాన్ని, ఆ దేశంలో వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నటువంటి దేవునిని ప్రపంచానికి పరిచయము కాకుండా చేయాలి అనేటువంటిది వాడి యొక్క ప్రయత్నము. ఈ రెండిటి మధ్య ఇస్రాయేలీలు అనేటువంటి వారు రోమయులతోటి, అనగా రోమా పట్టణములో ఉన్నటువంటి నియంతతో కానీ, అబద్ధ ప్రవక్తతో కానీ, ఆ రోమా పట్టణానికి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి మహమ్మదీయుల దేశాలతో కానీ ఇస్రాయేలీలు సంధి చేసుకోరు, వారి పాపములో పాలిభాగస్తులు అవ్వరు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే ఇస్రాయేలీయులు కాక క్రైస్తవులు అనేటువంటి వారిని నా ప్రజలారా అని పిలిచి ఉండవచ్చు అనేటువంటిది ఇంకొక ఆలోచన. ప్రభువైన యేసుక్రీస్తు ఆరవ అధ్యాయములో రెండవ ముద్రను విప్పదీసినది మొదలుకొని వారు చంపుతూ వచ్చినటువంటిది ఎవరిని? పరిశుద్ధులను. పరిశుద్ధులు అంటే ఎవరు? క్రీస్తునందు విశ్వాసముంచి వారి పాపములను ఒప్పుకొని ఇక ముందు బ్రతికి ఉన్నటువంటి జీవితంలో పాపము చేయకుండా దేవునికి ప్రతిష్ట చేయబడి బ్రతికితే క్రీస్తే, చావైతే దేవుని ముఖదర్శనము చూస్తాము అనేటువంటి రోషము కలిగి బ్రతుకుతూ ఉన్నటువంటి క్రైస్తవులను చంపి వారి ద్వారా పైశాచిక ఆనందాన్ని పొందుకుంటూ ఉన్నటువంటి రోమా పట్టణము. prakatana grandam పదిహేడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పరిశుద్ధుల యొక్క రక్తముతో మత్తిల్లి ఉండెను అనేటువంటి మాట ఇక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. చదువుతున్నాను ఒకసారి. prakatana grandam పదిహేడవ అధ్యాయం ఆరో వచనము. మరియు ఆ స్త్రీ పరిశుద్ధుల రక్తము చేతను యేసు యొక్క హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లియుండుట చూచి తిని, నేను దానిని చూచి బహుగా ఆశ్చర్యపడగా అని వ్రాయబడి ఉన్నది. నా ప్రజలారా అని పిలిచినటువంటి ఈ మాట ఒకవేళ క్రైస్తవులకే అయి ఉన్నట్లయితే, క్రైస్తవులు అనేటువంటి వారు రోమా పట్టణముతో, రోమా పట్టణములో జరుగుతూ ఉన్నటువంటి రాజకీయ నేతలతోటి లేదా రోమాని పరిపాలన చేస్తూ ప్రపంచమంతటా కనబడుతూ ఉన్నటువంటి నియంతతోటి సంధి చేసుకుని ఉండాలి. వాడి పాపములో పాలిభాగస్తులు అయి ఉండాలి. వాడు చేసేటువంటి అక్రమాలలో వీరు కూడా పాలిభాగస్తులై ఉండాలి. వాడి పాపము పెరుగుతూ ఆకాశము దా ఆకాశమును అంటుచూ ఉన్నటువంటి విధముగా ఉన్న పాపాలలో క్రైస్తవుల యొక్క పాత్ర కూడా ఉండాలి. కానీ వాడు రాజ్యాన్ని ప్రారంభించినది మొదలుకొని వాడు మొదటిగా గురిపెట్టినటువంటిది ఎవరికయ్యా అనంటే ఇశ్రాయేలీల కంటే ముందుగా క్రైస్తవులకే. క్రైస్తవులు అనేటువంటి వారిని ఎక్కడ ఉన్నా కానీ చంపించడానికి దురాత్మ చేత ప్రేరేపించబడుతూ ఉన్నటువంటి మనుషులు ప్రస్తుతానికి మనము నివాసము చేస్తూ ఉన్నటువంటి పట్టణాలలో కూడా చూస్తూ ఉన్నాం. ఉగ్రవాదుల రూపములో, మతోన్మాదుల రూపములో అనేక విధాలుగా క్రైస్తవులను చంపడానికి శూన్యములో ఆరబోసినట్లుగా ఆవరించి ఉన్నటువంటి దురాత్మ సమూహము అనేక మంది మనుషులను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఇక్కడ నా ప్రజలారా అని పరలోకము నుంచి పిలువబడినటువంటి పిలుపు, యోహాను గారు విన్నటువంటి పిలుపు ఏమిటయ్యా అనంటే ఇస్రాయేలీలకి కాదు, అది క్రైస్తవ సమాజానికి కూడా కాదు.